మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. Jeremiah ప్రవచన గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనం. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరచుచున్నాను. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రులు నిశ్చయముగా నీకు మొరలిడినట్లు చేయుదునని సెలవిచ్చాను. నేటి దినాన ప్రభువు సెలవిస్తున్నారు. ఆనాడు Jeremiah తో మాట్లాడినట్లే ఈనాడు మనతో మాట్లాడుతున్నాడు. నీ శత్రువులు నిన్ను అణిచివేయడానికి, నిన్ను బలహీనపరచడానికి, నిన్ను ఎదగనివ్వకుండా చేయడానికి, నిన్ను అణగార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారా? Jeremiah, ఈ శోధనలు, ఈ బలహీనతలు, ఈ ఒత్తిళ్ళు, ఈ దుఃఖము, ఈ నిట్టూర్పులు ఇవన్నీ కూడా నన్ను నీకు దగ్గర చేయడానికి ఈ సమయంలో నువ్వు చేసే ప్రార్థన నాకు ఇంపైన హోమంగా ఉంది. నిశ్చయంగా నేను నిన్ను బలపరచడానికే ఇవన్నీ కూడా అనుమతించింది, బలపరచడానికే. మరియు నువ్వు బలవంతుడిగా మార్చబడిన తర్వాత నీ శత్రువుల బలమంతా తగ్గిపోయి అప్పుడు వాళ్ళు నీ బలాన్ని వెతుక్కుంటూ నీ యొద్దకు వచ్చి నీకు మొరలెడతారు. ఇప్పుడు వారు బలవంతులుగా, నువ్వు బలహీనుడిగా, చేతకాని వాడుగా కనిపించవచ్చు. Jeremiah, వీటి వల్ల, ఈ స్థితి వల్ల నువ్వు బలాన్ని పుంజుకుంటావు. నా ఇద్దరు నుంచి పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు అనుభవిస్తావు. నూతన బలాన్ని పొందుకుంటావు. పక్షిరాజు యొక్క నూతన బలాన్ని ఎలా పొందుకుంటుందో అటువంటి బలాన్ని నువ్వు పొందుకుంటావు. అప్పుడు నువ్వు బలాన్ని ఆత్మీయంగా పొందుకున్న తర్వాత వారికి అర్థమవుతుంది నీ బలం ఎంతో ఎక్కువ, వారు బలహీనులై ఉన్నారని. లోక సంబంధంగా, శరీర సంబంధంగా వాళ్ళు బలవంతులుగా కనిపించవచ్చు, రాజులై ఉండొచ్చు, అధికారులై ఉండొచ్చు. రోజు వాళ్ళు శరీర సంబంధమైనటువంటి బలాన్ని పొందుకోవడానికి బలమైన ఆహారం తీసుకుంటూ ఉండొచ్చు, వాళ్ళకి దేహ దారుఢ్యం కలిగి ఉండొచ్చు. అయితే నీవు వాళ్ళ దృష్టిలో అల్పుడుగా, బలహీనుడుగా, భేదవాడిగా, ఏమీ లేనివాడుగా, సరైన నివాసం లేనివాడుగా, సరైనటువంటి పోషణ లేనివాడుగా, సరైనటువంటి ఆరోగ్యం లేనివాడుగా కనిపించవచ్చు. కానీ నువ్వు ఆత్మ సంబంధంగా బలంగా ఉన్నావన్న సంగతి కొంచెం కాలం ఆగు, వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత వారు సిగ్గుపడి నీ యొద్దకు వస్తారు. ఎలా వస్తారు? వారికి ఆపత్కాలం వస్తుంది. ఇప్పుడు వారికి బాగుందని చెప్పి ఎగిరెగిరి పడుతున్నారేమో, మితిమీరి ప్రవర్తిస్తున్నారేమో. ఒక సమయం వస్తుంది, శత్రువు రానై ఉన్నాడు.
వాడు వచ్చి జనులందరినీ వాడు బానిసలుగా తీసుకెళ్తాడు. అప్పుడు నీ యొద్దకు వస్తారు, వారు నీ దగ్గర మొరలెడతారు, అయ్యా మా కోసం ప్రార్థన చేయి, నువ్వు తప్ప దేవునితో సహవాసం కలిగిన వాడు మాలో ఎవరు లేరు, నువ్వు ప్రార్థన చేసి దేవుడు ఏం చెప్తున్నాడో మాకు చెప్పు, మేము ఆ ప్రకారం చేస్తాము అని నీ యొద్దకు వచ్చి నీకు మొరలెడతారు. ఆ కాలం దగ్గరలో ఉంది అని Jeremiah తో దేవుడు మాట్లాడినట్టుగా నేడు మనతో మాట్లాడుతున్నారు. నిజంగానే శత్రువు వచ్చాడు, ఆ జనులందరినీ బానిసలుగా తీసుకెళ్ళిపోతా ఉన్నాడు. అప్పుడు వారు మొదలెడుతున్నారు, Jeremiah గారు, అయ్యా దైవజనుడా, మీరు ఏం చెప్తే అది, యెహోవా యొద్ద మీరు విచారణ చేసి మీరు ఏం చేయమంటే అది చేస్తాం, ఏదో ఒకటి మీరు చెప్పండి మేము చేస్తాం అని రాజుల నుంచి జనుల వరకు అందరూ కూడా Jeremiah యొద్దకు మొరలైనట్టుగా మనం Jeremiah గ్రంథంలోనే చూస్తాం. అయితే ఈ పూట ఒక విషయాన్ని మీకు గుర్తు చేసి ఈ యొక్క ఉపదేశాన్ని ముగిస్తాను. న్యాయాధిపతుల గ్రంథంలో Jephthah అనేటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు. మనం ఈ విషయాన్ని న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయంలో చూస్తాం. గిలాదు వాడినటువంటి Jephthah పరాక్రమం గల బలాఢ్యుడు. అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు కనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. Jephthah తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశంలో నివాసింపగా, Jephthah బలాఢ్యుడు, పరాక్రమం కలిగినటువంటి బలాఢ్యుడు. శత్రువులు వస్తే వారిని ఓడించి సునాయాసముగా తన జనులను కాపాడడానికి దేవుడిచ్చినటువంటి కృప. అయితే తనతో ఉన్నటువంటి సహోదరులు పెద్దవారై ఇప్పుడు అంటున్నారు, Jephthah నువ్వు నాకంటే పెద్దవాడై ఉండొచ్చు, కానీ నీవు ఒక అన్య స్త్రీకి పుట్టినవాడవు, నీవు ఒక వేశ్య కుమారుడవు, మా నాన్న స్వాస్థ్యంలో నీకు అసలు ఏమాత్రం పాలు లేదు, ఈ ఇల్లు మాది, ఈ స్థలం మాది, ఈ స్వాస్థ్యం మాది, ఈ వ్యాపారం మాది, ఈ కొట్టు మాది అని అన్నీ మావి అని చెప్పి నీకు ఏమాత్రం దీనిలో అర్హత లేదు అని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని నిర్దాక్షిణ్యంగా యెఫ్తాను బయటికి నెట్టేస్తే Jephthah వెళ్ళిపోయాడు, పారిపోయాడు. ఏం చేస్తాడు పాపం? అందరూ మూకముడిగా చేరి, చిన్నవారైనప్పటికీ అందరూ మూకముడిగా వచ్చి Jephthah మీద దాడి చేసినప్పుడు Jephthah ఏం చేయగలడు? పెద్దవాడైనప్పటికీ ఏం చేయలేని వాడుగా, పరాక్రమం కలిగినటువంటి బలాఢ్యుడైనప్పటికీ తన సహోదరులను ఏమాత్రం ద్వేషించకూడదు, సమాధానంగా ఉండాలి అనేటువంటి భావంతో వారి యొద్ద నుంచి యెఫ్తాను వెళ్ళిపోయాడు. కానీ ప్రభు సెలవిస్తున్నాడు, నిశ్చయంగా నీకు మేలు చేయవలనని నిన్ను బలపరుస్తున్నాను. ఆపత్కాలమున శత్రువులు నీ యొద్దకు వస్తారు. ఇప్పుడైతే నువ్వు బలహీనుడిగా ఉన్నావేమో Jephthah, ఆపత్కాలం వారికి రాబోతుంది, అప్పుడు మరలా వాళ్ళు నీ పాదాల చెంతకు వస్తారు అని దేవుడు యెఫ్తాను బలపరుస్తూ Jephthah జీవితంలో కొన్ని దినముల తర్వాత అమ్మోనీయులు ఇజ్రాయేలీలతో యుద్ధం చేయడానికి బయలుదేరారు. అంటే అప్పటి వరకు ఉన్నటువంటి బల పరాక్రమం వారి యొద్ద నుంచి వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు మనం ఎవరి గురించి భయపడ్డామో, ఏ వ్యక్తి గురించి భయపడ్డామో ఆ Jephthah అనేటువంటి వ్యక్తిని ఆ దేశంలో పంపించేశారంట. ఆ దేశంలో ఎవరు లేరు ఇప్పుడు బలమైన వాళ్ళు. మనం వాళ్ళని యుద్ధం చేసి గెలిచేసి వాళ్ళ యొక్క స్వాస్థ్యాన్ని మనం సొంతం చేసుకుందాం అనేటువంటి భావంతో అమ్మోనీయులు బయలుదేరారు ఇజ్రాయేలీల మీదకి. Jephthah ఇజ్రాయేలీలందరికీ ఒక యోధుడుగా ఉన్నాడు, వాళ్ళ కాపాడేవాడుగా. అయితే Jephthah లేనందువల్ల అమ్మోనీయులు వచ్చారు. యుద్ధము చేయడం ద్వారా ఇజ్రాయేలీలు ఏమాత్రం ముందుకు వెళ్ళలేకపోయారు. వారికి భయం వేసింది, వారి గుండెలు అలసిపోయినాయి. ఇజ్రాయేలీల్లో పెద్దలందరూ మాట్లాడుకొని మనం Jephthah దగ్గరికి వెళ్ళి మరలా అతన్ని తీసుకొచ్చుకుందాం, ఎందుకంటే మన తండ్రి ఇంట స్వాస్థ్యం లేదు, వాడు వేశ్యకు పుట్టిన కుమారుడు అని చెప్పి వాడిని మనం పంపించేశాం. కానీ ఇప్పుడు అతడుంటేనే శత్రువులు భయపడతారు, లేకపోతే శత్రువులు దండెత్తి మనల్ని ఓడిస్తారు, మనం వారిని జయించలేము, మన శక్తి చాలదు. Jephthah పరాక్రమం కలిగినటువంటి బలాఢ్యుడు, యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు, అతనికి బలము యెహోవా యొద్ద నుంచి వస్తుంది, మన యుద్ధాలు అటువంటి బలవంతుడు లేడు అని Jephthah దగ్గరికి వాళ్ళందరూ బయలుదేరి వెళ్తే Jephthah అంటాడు, మీరు నన్ను తోలివేశారు కదా, నా మీద మీరు చాలా కోపం పెట్టుకున్నారు కదా, పగ పెట్టుకున్నారు కదా, మరలా ఇప్పుడు ఎలా వచ్చారు నన్ను మీ యొద్దకు తీసుకెళ్ళడానికి? మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు వచ్చారే, మరి అప్పుడు మీకు శ్రమ లేదని నన్ను పంపివేశారా? ఇప్పుడు శ్రమ వచ్చింది కాబట్టి నేను గుర్తొచ్చానా? నేను ఎలా వస్తాను మీతో అని Jephthah అంటే వాళ్ళు అంటారు, ఇంకో Jephthah, నీకు మన ఊర్లో ఒక ఇల్లు లేదు, ఒక స్థలం లేదని చెప్పి నీకు ఏ స్వాస్థ్యం లేదని, ఏ పాలు లేదని పంపించేశాం. ఇప్పుడైతే నువ్వు ఊర్లోకి రా, నీకు ఏది కావాలంటే ఇది, ఏ స్థలం కావాలంటే ఆ స్థలం, ఏ ఇల్లు కావాలంటే ఆ ఇల్లు, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎక్కడ దుకాణం పెట్టుకుంటావో, ఎక్కడ షాప్ పెట్టుకుంటావో, ఏ ఇల్లు కట్టుకుంటావో, ఏ స్థలంలో కట్టుకుంటావో, ఎలా కట్టుకుంటావో, కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా మేము సప్లై చేస్తాం, అన్నీ నీకు కావాల్సిన దానికి, మరియు నీవు మా మీద అధికారి అయి ఉంటావు అని యెఫ్తాను బతిమలాడి తెచ్చుకున్నారు. చూసారా, ఇక్కడ శత్రు భయం రాగానే, ఆపత్కాలం రాగానే ఎవరినైతే తోలివేశారో వారి యొద్దకి మొరలెడుతూ వచ్చారు. Jephthah వద్దనుకుని పంపించేశారు. కానీ వారికి ఎప్పుడైతే ఆపద వచ్చిందో వారు ఏమి తోచక, ఏమి చేయలేని వారుగా, చేతకాని వారుగా, వారి బలమంతా ఏమైపోయింది ఇప్పుడు? యెఫ్తాని అరిసినప్పుడు, Jephthah మీద పగబట్టినప్పుడు, యెఫ్తాని కొట్టినప్పుడు, యెఫ్తాని తిట్టినప్పుడు వారి బలం ఏమైపోయింది? ఆ బలం వారికి తెలియలా. ఇప్పుడు Jephthah బలం ఏంటో వాళ్ళకి తెలిసింది. వారికంటే Jephthah బలమైన వాడిగా ఇక్కడ దేవుడు చూపించాడు. నిశ్చయంగా నిన్ను బలపరచడానికి, వాక్యం వెంటనే మిమ్మను ఆయన బలపరచడానికి, నీతో ఉన్నవారు నిన్ను అవమానపరుస్తూ, తృణీకరిస్తూ, నీ మీద నిందలు వేస్తూ దుఃఖానికి నిన్ను దారి చూపిస్తున్నారా? ప్రభువు చెప్తున్నారు, నిశ్చయముగా వారికి ఆపత్కాలం వస్తుంది. ఆపత్కాలమందు నీ యొద్దకు మొరలెడుతూ వారు వస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. వారు వచ్చి నీకు సాగిలపడతారు, అయ్యా నీవు మా కొరకు ప్రార్థన చేయి, నీ భక్తిని, నీవు దేవునితో ఉన్నటువంటి యథార్థతను, నీ నీతిమత్వమును మేము గుర్తించలేని వెర్రివారంగా ఉన్నాం. నీవు దేవునితో మంచి ఆత్మీయుడిగా ఉన్నావు, దేవుని యొద్ద నువ్వు యథార్థవంతుడిగా ఉన్నావు. మేము పాపం చేసిన వారము. మా నిమిత్తం దేవుని యొద్ద విచారణ చేయి, మా కోసం వచ్చి యుద్ధము చేయి, మా కోసం నువ్వు మా ఇంటికి రా అని వారే మొరలిడుతూ నీ యొద్దకు వస్తారు. ఈ వాక్యం ఏంటన్నా మీతో ఆయన చెప్తున్నారు స్పష్టంగా. ఇప్పుడు ఒక ఏమీ చేయలేని వారుగా, ఎదుటి వారికి బలహీనంగా కనిపిస్తున్నప్పటికీ ప్రభు స్పష్టంగా చెప్తున్నారు, ఆపత్కాలమున వారిని యొద్దకు వస్తారు. నిన్ను తోసివేసిన వారే, నిన్ను తృణీకరించిన వారే, నిన్ను వెలివేసిన వారే నీ పాదాల యొద్దకు వస్తారు, మొరలీడుతూ వస్తారు. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయం నీరు కట్టి ఫలింపు చేయను కాక. ఆమేన్. God bless you. తలలు వంచి కళ్ళు మూసినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపీకరణ కటాక్షం గల తండ్రి నా ప్రభా, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నేటి దినాన ప్రభా మీరు యెఫ్తాను Jeremiah ను మా యొద్ద పెట్టారు. నిశ్చయంగా నీకు మేలు చేయవలనని నేను బలపరుస్తున్నాను. ఆపత్కాలమున నీ శత్రువు నీకు మొరలినట్టుగా నేను చేస్తాను అని చెప్పిన నీవు నిశ్చయంగా ప్రభా మా శత్రులు మా చుట్టూ ఉన్నటువంటి జనులు కాదు కానీ ప్రభా సాతానుగాడు మా యొక్క అనారోగ్యం, మా యొక్క వ్యాపారంలో ఓటమి, మా యొక్క వ్యాపారంలో నష్టాలు, మా కుటుంబంలో పిల్లల మాట వినకపోవడం, మా కుటుంబంలో అసమాధానాలు, సాతాను సంబంధమైనటువంటి క్రియలు, మా యొక్క శరీరాన్ని, మా యొక్క ఆధ్యాత్మిక స్థితిని పాడు చేసేటువంటి సాతాను తంత్రాలు ప్రభా నిశ్చయంగా వీటిని జయించడానికి ప్రతి బిడ్డకి మీరు బలము, శక్తిని దయచేయండి. మరియు శరీర సంబంధంగా వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి వారందరినీ కూడా మీరు మార్చండి. అయ్యా వారందరూ కూడా ప్రభా నీవు వెంబడిస్తున్నటువంటి, నీవు అనుసరిస్తున్నటువంటి దేవుడు నిజమైన దేవుడు. మేము ఇంతవరకు నిన్ను గుర్తించలేకపోయాం నీ భక్తిని. వారు కూడా అయ్యా త్రిప్పబడినట్లుగా, మొరలిడినట్లుగా ఈ వాక్యం అంటే ప్రతి బిడ్డని తండ్రి నీ దృష్టిలో యథార్థవంతులుగా, నీతిమంతులుగా మార్చబడిన వారు, రక్తంలో కడగబడిన వారందరినీ మీ కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఇంకనూ ఎవరైనా రక్షణ లేని వారు ఉంటే వారికి రక్షణ దయచేయండి, వారి మారు మనసును దయచేయండి, వారి మనోనేత్రాన్ని వెలిగించండి, హృదయాన్ని తెరవండి, వారిని దర్శించండి, మాట్లాడండి. ఇంకను ప్రతి వారి హృదయంలో అయ్యే ఈ వాక్యాన్ని, మాటను నీరు కట్టి ఫలింప చేయండి, వారిని నిండారులుగా దీవించండి. నీ కృపకు వారిని అప్పగిస్తూ ఇంకను అనారోగ్యంతో ఉన్న వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, కాపుదలు దయచేసి ఆయా కోర్టు సమస్యల నుంచి, అసమాధానపు సమస్యల నుంచి, కుటుంబంలో దారిద్రత సమస్యల నుంచి, సమస్త విధమైన సాతాను క్రియల నుండి జనులను విడిపించి వారిని స్వతంత్రులుగా చేసి వారికి మేలు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొని పొందుకునే నామ తండ్రి. ఆమేన్, ఆమేన్.